ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గెలుపుకు కృషి చేయాలని ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కొవ్వూరు నియోజకవర్గ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నియోజకవర్గ నాయకులు, మండల ప్రెసిడెంట్లు, గ్రామస్థాయి నాయకులు, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కౌంటింగ్ అని చెప్పి మనం చూసాం. ఆ సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరితో కలిపి ఒక చిన్న సమావేశం పెట్టుకుని అన్ని నియోజకవర్గాలు తిరగడంలో భాగంగా మన ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దలు గవర్నర్ శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారు, అదేవిధంగా ఆల్రెడీ ఇప్పటికి ఎమ్మెల్సీ ఉన్నటువంటి అబ్జర్వర్ గారు వచ్చే పెద్దలు గవర్నర్ చిరంజీవి గారు అన్ని నియోజకవర్గాలు తిరగడంలో భాగంగా ఈరోజు మన కొవ్వూరు నియోజకవర్గాన్ని కూడా విచ్చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సభకు వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి మండలాధ్యక్షులు కానీ, నియోజకవర్గ స్థాయి నాయకులు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ ఎవరైతే ఉన్నారో మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. చిన్న గారు మీరు కూడా వివిధ హోదాలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మనం కొద్ది రోజుల క్రితం ఎమ్మెల్సీ ఓటింగ్ సంబంధించినటువంటి అన్ని గ్రామాల్లో కూడా మనంతా కూడా కష్టపడి ఓటింగ్ అనేటువంటి దాని మీద కంఠమనేని రామకృష్ణ గారు కూడా వేదిక అన్ని గ్రామాల్లో కూడా ఓటు నమోదు కార్యక్రమాన్ని మనంతా చేసుకున్నాం. మన నియోజకవర్గానికి వచ్చేసరికి 9,754 ఓట్లు మనం పట్టభద్రులకు సంబంధించినటువంటి మనం జాయిన్ చేయడం కానీ, ఎవరన్నా స్వచ్ఛందంగా జాయిన్ చేయడం కానీ ఓటింగ్ మనకు ఉంది. టోటల్గా రెండు నియోజకవర్గాలు, రెండు జిల్లాలు చూసుకుంటే 3,15,000 ఓట్ల దాకా యొక్క ఓటర్స్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఉమ్మడి తూర్పుగోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి మన నియోజకవర్గానికి వచ్చేసరికి 15 బూతులు ఉంది. దీని మీద ఆల్రెడీ దీని మీద వెరిఫికేషన్కి అయితేనేమి బూత్ వారీగా మనం గతంలో కొంతమందిని నియమించడం జరిగింది. వారు కొంత వెరిఫికేషన్ దానికి సంబంధించి కొంత వర్క్ చేశారు, ఇంకా కొంత వర్క్ చేయవలసి ఉంది. ఎందుకంటే పార్టీ మెంబర్షిప్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి కొంచెం మెంబర్షిప్. నమస్కారం. సభాధ్యక్షులు పెద్దలు శాసనసభ్యులు వెంకటేశ్వరరావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ మనకి ఇక్కడ అబ్జర్వర్, ప్రభుత్వ విప్ అయిన మన ఈ రెండు జిల్లాలో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి సంబంధించి ఉమ్మడి జిల్లాలకి ఆయన పార్టీ పరిశీలకులుగా వచ్చారు వేపాడ చిరంజీవి గారు. గతంలో కూడా మనం ఒక మీటింగ్లో అన్ని విషయాలు చెప్పారు. 2023 మార్చిలో ఉత్తరాంధ్ర, అలాగే తూర్పు రాయలసీమ, పశ్చిమ రాయలసీమ ఈ మూడు కూడా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఆ రోజు తెలుగుదేశం కైవసం చేసుకోవడం జరిగింది. ఆ పరంపరే మన 2024 జనరల్ ఎలక్షన్లో కూటమి అంత ఘన విజయం సాధించడానికి ఆయనకి, అలాగే శ్రీధర్ గారు అబ్జర్వర్ మన తెలుగుదేశం పార్టీ, ఆయనకి నరేంద్ర గారు నూతనంగా మరి బీజేపీ అధ్యక్షులుగా స్వీకరించారు వారికి, అలాగే 2 మ్యాన్ కమిటీ చౌదరి గారికి, రామకృష్ణ వేదిక, అలాగే జనసేన ఇన్ఛార్జ్ రామారావు గారు పెద్దలు, ఆయన మాకు ముందు నుంచి తెలుసు. ఎందుకంటే ఆయన ముమ్మిడివరం ఆ రోజుల్లో బాలయ్య గారికి ప్రధాన అనుచరులుగా ఉంటూ ముమ్మిడివరం టికెట్ కూడా ఆయన ట్రై చేశారు వారికి. అలాగే వేదిక మీద ఉన్న ఇతర మండల ప్రెసిడెంట్లు, అధ్యక్షులకు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం, అలాగే ఈ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఓటర్లు ఉన్నారు వాళ్ళందరినీ కూడా 100కి 80% మన కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో మన కేడర్ జాయిన్ చేశారండి. ఖచ్చితంగా వారందరూ కూడా మరి కూటమి అభ్యర్థికి ఓటేసేదానికి మీరందరూ కృషి చేయాలని, మనకి కూడా మార్చిలో ఎలక్షన్ ఉంటుందని ఒక ప్రణాళిక తయారు చేసుకున్నాం. కానీ ఎలక్షన్ కోడ్ మనకి మీరు నిన్నే వచ్చి చూశారు. మరి ఫిబ్రవరి 27కి ఒక జనసేన, బీజేపీ అధ్యక్షులు, ఎమ్మెల్యేలతో ఈరోజు టెలికాన్ఫరెన్స్ తీసుకుని మరి దశ దిశ నిర్దేశం చేశారు. మరి ఆయన కూడా ప్రతి వారం రోజులకి, ప్రతి 4 రోజులకి ఒక పక్క లోకేష్ గారు,
ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థి, ఎన్డీఏ అభ్యర్థి రాజశేఖర్ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ, వేదిక ముందు ఉన్నటువంటి నాయకులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. ఇది మనం లాంఛనంగా ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశం. తప్పకుండా మనం విజయం సాధిస్తామన్న విషయం మన అందరికీ తెలుసు, మన అపోజిషన్ వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకనంటే 3,15,000 ఓట్లు ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటర్స్లో ఆల్మోస్ట్ మనం పర్సంటేజ్ తీసుకుంటే కనుక ఒక 2 లక్షల ఓట్లు ఆల్రెడీ మన పాకెట్లో ఉన్నాయండి, ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నాయి. అయితే మనం చేయాల్సిందంతా ఒకటే, మనం ఓటర్ దగ్గరికి వెళ్ళి ఫలానా రాజశేఖర్ గారు Janasena party, Telugu Desam party, Bharatiya Janata party, NDA కూటమి అభ్యర్థి అని చెబుతూ మనం ముఖ్యంగా ఈ ఎన్నిక మనం ఇంటింటికి పోయి ఓటు అడిగే ఎన్నిక కాదు, చాలా సెలెక్టివ్గా ఉంటుంది. మనకు పోలింగ్ బూత్ వైజ్గా కూడా ఓటర్స్ లిస్ట్ ఇస్తారు. ఆ ఓటర్స్ లిస్ట్ తీసుకొని మనం వెళ్తున్నటువంటి ఆ ఇల్లు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళు మన దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళు మేధావులైతే వాళ్ళకి ఏం చెప్పాలి, వాళ్ళు నిరుద్యోగులైతే ఏం చెప్పాలి, వాళ్ళు మహిళా ఉద్యోగులైతే వాళ్ళకి ఏ భద్రత భరోసా ఇవ్వాలి, అలాగే వాళ్ళు ఆల్రెడీ ప్రైవేట్ ఉద్యోగం చేస్తే మనం ఎటువంటి భరోసా ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడా మనం బేరీజ్ వేసుకొని వాళ్ళతో మాట్లాడేటప్పుడు దానికి అనుగుణంగా మనం మాట్లాడాలి.
మరి ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ కూడా తెలిసిందే. ఎందుకంటే ఇంతకు ముందే మనందరం కూడా హామీ ఇచ్చున్నాం, కూటమి ప్రభుత్వం ఒకే మాట మీద ఎలాగుందో అలాగే ఈ ఎలక్షన్ కూడా తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయానికి పూర్తిగా కట్టుబడి మరి జనసేన పార్టీ కూడా ఉందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. అలాగే మరి ముందు నుంచి కూడా చెప్పుకొస్తూనే ఉన్నాం, ఓట్ల విషయంలో కూడా మరి ఎవరి వంతు ఎవరి కృషి అలా చేయడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు చెప్పినట్టు ఎదుటి వాళ్ళు మనల్ని మొదటి ఓటు మీరు వేసుకోండి, రెండో ఓటు మా ఓటుకి వేయండి, లేదా ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేసి మసిపూసి మారేడుకాయ చేస్తారు. దానివల్ల ప్రమాదాన్ని నెత్తి మీద కొని తెచ్చుకున్నట్టు ఉంటుందని చెప్పేసి మరి మీ అందరూ కూడా తెలుసుకోవలసిందిగా, ఎట్టి పరిస్థితుల్లో మన ఓటు మనం వేసుకుని రెండో ఓటుని అపవిత్రం కాకుండా మరి ఎవరికి అందకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీరిచ్చినటువంటి సూచనను తూచా తప్పకుండా జనసేన పార్టీ మీకు అండగాను తోడుగాను నడుస్తుందని చెప్పి మరి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.